Thank you. విచ్చేసిన మీడియా సోదరులందరికీ నమస్కారం. ఐ మా నటీనటులకి కనిపించే దే దేవుళ్ళు ప్రేక్షకులు, ప్రజలే ప్రత్యక్ష దైవాలు మాకు. ఎందుకంటే వాళ్ళందరూ ఆదరణ ఆశీర్వాదం లేకపోతే నటులుగా నిర్మాతలుగా మేము ఉండం. Kannappa పెద్ద విజయాన్ని సాధించింది, సాధిస్తుంది, ఇంకా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు. ఇదంతా కేవలం శివలీలే. This is purely purely శివలీలే. There's nothing else. It's a very very emotional journey నాకు ఇది. మీ అందరికీ thank, especially ఆడియన్స్కి thanks చెప్పాలి. మిగతా అంతా నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you very much.
నేను ఇంకా మీరు మాట్లాడుతున్నారు అని అనుకున్నాను.